హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చామండి. శ్రీకృష్ణ children's hospital అండి. ఇది వచ్చేసి ఇది hospital వచ్చి హొస్కోట్లో ఉంటుందండి. మనకు సెవెన్ కిలోమీటర్ దూరం అండి. సో ఇక్కడ ఏంటంటే బాబుకి చిట్టికి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకోసం అయితే ఈ హాస్పిటల్కి అయితే వచ్చాము. ఈ హాస్పిటల్కి నేను ఎలా వచ్చానంటే నాకు ముందు తెలీదు. సో గూగుల్లో సెర్చ్ చేసి నేను ఈ hospital బెస్ట్గా ఎంచుకొని ఇక్కడికైతే వచ్చినాను. ఇంకా మా చిట్టికి ప్రాబ్లం అయితే చెప్తాను. ఇక్కడ నేను మీకు టోకెన్ నెంబర్ అయితే చూపిస్తున్నాను. ఇక టోకెన్ నెంబర్ అయితే తీసుకుని ట్వంటీ త్రీ టోకెన్ నెంబర్ అయితే వచ్చింది. బాబు పిల్లలు ఎప్పుడైనా హెల్త్ బాగాలేదన్నప్పుడు మనం నార్మల్ డాక్టర్ దగ్గర అసలు చూపించకూడదండి. పెద్దవాళ్ళు చూసే డాక్టర్ దగ్గర అసలు చూపించకూడదు. సో పిల్లలకంటూ స్పెషలిస్టులు ఉంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళ దగ్గర చూపిస్తేనే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
హాయ్.
నా అభిప్రాయం అయితే మీతో చెప్తున్నాను. ఇక్కడ ఓన్లీ పిల్లలకే చూస్తారు కాబట్టి ఇక్కడ చూసారు కదా, చిన్ని కృష్ణుల్లా ఒక అబ్బాయి అయితే బాబు ఎదురొచ్చేసాడు. ఇక నేనైతే నా వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లల్ని అయితే లోపల కూర్చుని పెట్టాను. ఇక్కడ చూసారు కదా, చాలా క్లీనప్ ఉందండి. Hospital అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ hospital మాత్రం చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా రెస్పెక్ట్గా మాట్లాడతారు, చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. డాక్టర్ కూడా పిల్లలతో ఎంత బాగా మాట్లాడతారు అన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. డాక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని మొత్తం వీడియో షూట్ చేశాను. అలాగే డాక్టర్తో కూడా మాట్లాడి డాక్టర్ కూడా మన వీడియో కూడా హాయ్ చెప్పారు. అండ్ ప్రాబ్లం ఏంటన్నది కూడా సారు కన్నడలో చెప్పారు. అందుకోసమే మీకు వీడియో ఫస్ట్లోనే చెప్తున్నాను. ఇక్కడ కృష్ణ విగ్రహం అనమాట. పొద్దున్న నైన్ థర్టీ నుంచి సాయంకాలం సిక్స్ థర్టీ వరకు అయితే hospital ఓపెన్ అయితే ఉంటుందండి. సో సిస్టర్స్ కూడా చాలా బాగా మాట్లాడారు. ఈ నెంబర్కి ఎవరైనా కన్సల్ట్ చేయాలంటే చేసుకోవచ్చు. అక్కడ hospital నెంబర్ అండి. ఇక్కడ ఇంకా ప్రాబ్లం ఏంటంటే డాక్టర్ లోపలికైతే వెళ్ళిపోయాను. చూడండి, మా చిట్టి భయపడిపోతున్నాడు. సార్ అయితే చాలా ఫ్రీగానే మాట్లాడి చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు సార్ మాట్లాడేది మనం విందాం, తర్వాత మీకు చెప్తాను. సార్కైతే నేను అడిగాను, సో వీడియో తీసుకో అంటే దగ్గరికి వచ్చి తీసుకోమ్మా అనేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా చెప్పారు సార్ అయితే, బాగా సపోర్ట్ చేశారు.
ಗ್ಯಾಪ್ ಕಮ್ಮಿ ಇದೆ ನೋಡಿ. ಹಾಂ, ಈ ಕಡೆ ನೋಡಿ ಜಾಸ್ತಿ ಇದೆ.
ఓకే
ತಿರುಗಿಸಿ. ಇದನ್ನ ಡಿವಿಯೇಟೆಡ್ ನೇಸಲ್ ಸೆಪ್ಟಮ್ ಅಂತ ಕರಿತೀವಿ.
ఓకే.
ಆ ಮಾಡ್ಬಿಟ್ಟ ಆ ಮಾಡು.
ಮಾಡ್ತೀನಿ, ಚೆನ್ನಾಗಿ ಮಾಡು.
ಶೇಕಡ ಎಂಬತ್ತು
ఓకే
ಇದು ಬಿಡಿಸಿ ತೋರಿಸ್ತೀನಿ ನೋಡಿ.
ఓకే
ಅದೇನಾಗುತ್ತೆ, ಈ ಕೋಲ್ಡ್ ಸೀಸನಲ್ಲಿ ಅಲರ್ಜಿಕ್ ರೈನೈಟಿಸ್ ಅಂತೀವಿ.
ఓకే.
ಡಸ್ಟ್, ಹೊಗೆ, ಕೋಲ್ಡ್ ಐಟಮ್ಸ್ ಹೋದಾಗ ಬ್ಲಾಕ್ ಆಗುತ್ತೆ. ಹ್ಮ್? ಈ ಅಕ್ಷಿಗಳು ಬರುತ್ತೆ ನಾವು ಡಸ್ಟಲ್ಲಿ ಹೋದಾಗ.
ಬರಲ್ಲ ಸರ್, ಅದು ಮಾತ್ರ ಬರಲ್ಲ. ಅದು ಫುಲ್ಲು ಒಂಥರ ಹಿಡ್ಕೊಂಡ್ಬಿಡುತ್ತೆ ಒಳಗಡೆಯಿಂದಾನೆ.
ಹ್ಮ್ ಉಸಿರಾಡಕ್ಕೆ ಕಷ್ಟ, ಮೌತ್ ಬಾಯಲ್ಲಿ ಉಸಿರಾಡ್ತಾನಲ್ಲ.
ಹಾಂ, ಉಸಿರಾಡೋಕ್ಕೆ ಕಷ್ಟ. ಹಾಂ ಹಾಂ, ಬಾಯಲ್ಲಿ ಉಸಿರಾಡ್ತಾನೆ ಸರ್.
ನಾಗಭೂಷಣ್, ನೀನು ಹೇಳು, ನಿನ್ಗೇನೇನಾಗುತ್ತೆ ಅಂತ.
చెప్పమ్మా సార్కి చెప్పు, తెలుగులో చెప్పు.
ನನ್ನ ಫ್ರೆಂಡ್ ತಾನೆ, ನೀನು ಹೇಳು, ಅಮ್ಮ ಹೇಳ್ಬಾರ್ದು. ಹ್ಮ್
నువ్వు చెప్పు బంగారు కన్నయ్య చెప్పు.
ಏನಾಗುತ್ತೆ ಹೇಳಿ. ಹ್ಮ್
ಅವ್ನು ಭಯ ಬೀಳ್ತಾನೆ, ಹೇಳಕ್ ಬರಲ್ಲ ಸರ್, ನನ್ನ ಹತ್ರ ಹೇಳ್ತಾನೆ ಅಷ್ಟೆ.
ನಾನು ನಿನ್ನ ಫ್ರೆಂಡ್, ಏನು ಮಾಡು, ಸೂಜಿ ಎಲ್ಲ ಕೊಡಲ್ಲ. ನಿನ್ಗೆ ಏನ್ ಏನು ಕಷ್ಟ ಆಗುತ್ತೆ ಹೇಳು. ಹ್ಮ್ ಹ್ಮ್ ಮೂಗೆಲ್ಲ ಉರಿ ಆಗತ್ತಾ?
ನಾನೇ
ಹಿಂಗ್ ಉಜ್ಬೇಕು ಅನ್ಸುತ್ತಾ? ಆಮೇಲೆ ಮೂಗಲ್ಲಿ ಗೊಣ್ಣೆ ತರ ಬರುತ್ತಾ? ಹ್ಮ್ ಆ, ಇದು ನೈಟಲ್ಲಿ ಗೊರಕೆ ಹೊಡಿತಾರ ತುಂಬಾ?
ಗೊರಕೆ ಬರುತ್ತೆ ಸರ್, ಗೊರಕೆ ಲೈಟ್ ಬರುತ್ತೆ,
ಬಾಯಲ್ಲಿ ಉಸಿರಾಡೋದು?
ಬಾಯಲ್ಲಿ ಉಸಿರಾಡುತ್ತೆ, ಮೂಗಿಂದ ಸ್ವಲ್ಪ. ಅದೇ ಬೆಳಗ್ಗೆ ಟೈಮಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿರ್ತಾನೆ ಸರ್, ಸ್ಕೂಲ್ಗೆ ಹೋಗ್ತಾನಲ್ವಾ, ಸೊ ಮೂರು ಗಂಟೆಯಿಂದನೇ ಸ್ಟಾರ್ಟ್ ಆಗುತ್ತೆ. ಸಾಯಂಕಾಲ ಮೂರು ಗಂಟೆ, ಸಾಯಂಕಾಲ ಆದರೆ ಇನ್ನು ಮಲ್ಕೊಂಡ ಸರ್.
ಇಲ್ಲಿ ಬನ್ನಿ, ಇದೇ ಪ್ರಾಬ್ಲಮ್ ಇರೋದು. ಅಂದ್ರೆ ಡಿವಿಯೇಟೆಡ್ ನೇಸಲ್ ಸೆಪ್ಟಮ್ ಅಂತ ಈ ತರ ಇರುತ್ತೆ ಮೂಗು.
ಓಕೆ okay okay ಓಕೆ
ಅವನು ಈ ತರ ಬ್ಲಾಕ್ ಆಗ್ಬಿಟ್ಟು ಈ ಕಡೆ ಮಾತ್ರ ಉಸಿರಾಡ್ತಾನೆ, ಈ ಕಡೆ ಉಸಿರಾಡ್ತಾ ಇಲ್ಲ. ಸೊ ಅದರಿಂದ ಇದಾಗ್ತದೆ.
ಓಕೆ okay ಓಕೆ ಒಂದು ಸೈಡು ಕ್ಲೋಸ್ ಆಗ್ತಾಯಿದೆ ಅಮ್ಮ, ಒಂದು ಸೈಡ್ ಕ್ಲೋಸ್ ಆಗ್ತಾಯಿದೆ ಅಮ್ಮ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ.
ಹ್ಮ್
ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ
ಏನಾಗಲ್ಲಮ್ಮ, ಇದು ಬೆಳೀತಾ ಬೆಳೀತಾ ಸರಿಯಾಗುತ್ತೆ.
ಸೊ ಹ್ಞೂ
ಮಗು ಟ್ವೆಲ್ ಇಯರ್ಸ್ ವರೆಗೂ ವೆಯ್ಟ್ ಮಾಡ್ಬೇಕು, ಅವ್ರ ವಯಸ್ಸಿಗೆ ಬರ್ತಲ್ಲ.
ಈಗ ಫೋರ್ ಫೈವ್ ಮಂತ್ಸಿಂದ ಸೇಮ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಸರ್.
ಹೌದಾ?
Yes sir.
ಏನಾಗಲ್ಲ.
ನಾನೇನು ಅನ್ಕೊಂಡು ಚಳಿಗಾಲ ಅಲ್ವಾ, ಕೋಲ್ಡ್ ಐಟಮ್ ಜಾಸ್ತಿ ತಿಂತಾನೆ ಅದರಿಂದ ಅಂತ ನಾನು ಲೈಟ್ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ.
ಇಲ್ಲ, ಅದೊಂದು ರೀಸನ್, ಅದೊಂದು ರಿಸ್ಕ್ ಫ್ಯಾಕ್ಟರ್.
ಓಕೆ ಓಕೆ
ಬಟ್ ಇವೆಲ್ಲ ಮಲ್ಟಿಪಲ್ ಇರುತ್ತೆ.
ಓಕೆ ಓಕೆ ಹಾಂ, ಜಾಸ್ತಿ ಆಟಾಡ್ತಾನೆ ಸರ್ ಜಸ್ಟಲ್ಲಿ ಅದೆಲ್ಲ.
ಡಸ್ಟ್ ಅಲ್ಲಿ ಆಟ ಆಡೋದು, ಕೋಲ್ಡ್ ಸೀಸನ್, ನೈಟ್ ಮಲ್ಬೇಕಾದ್ರೆ ಒಂಚೂರು ಸ್ಟೀಮ್ ಇನ್ಲೇಷನ್ ಮಾಡಿಸಿದ್ರೆ
ಏನು ಮಾಡಿಸಿಲ್ಲ ಸರ್ ನಾನು, ಬರೀ ಸಿರಪ್ ಮಾತ್ರ ಕೊಡ್ತೀನಿ. ನಾರ್ಮಲ್ ಸಿರಪ್ ಅದು ಅವನಿಗೆ ಏಜ್ ಹೇಳ್ಬಿಟ್ಟು ಮೆಡಿಕಲ್ ಸ್ಟೋರಲ್ಲಿ ತಗೊಂಡು ಆ ಥರ ಯೂಸ್ ಮಾಡಿದ್ದು.
ಬೇಡ, ಹಂಗ್ ಬೇಡ, ಹಂಗ್ ಬೇಡ. ಅದು ನಾವು ಕಾರಣ ಪರಿಣಾಮ ಎರಡೂ ಟ್ರೀಟ್ ಮಾಡ್ಬೇಕಲ್ಲ.
ಓಕೆ
ಈಗ ಏನಾಗ್ತಾ ಇರುತ್ತೆ ಅಂದ್ರೆ, ನೀವು ಬರೀ ಕೋಲ್ಡ್ಗೆ ಇದು ಹಾಕ್ತೀರಾ, ಕಾರಣ ಇರೋದು ಮೂಗ್ ಮೂಗಲ್ ಬ್ಲಾಕ್ ಆಗಿರೋದು.
ಹ್ಞೂ ಓಕೆ ಓಕೆ
ನಾವು ಇದನ್ನ ಬಿಟ್ಟು ಅದನ್ನ ಮಾತ್ರ ಟ್ರೀಟ್ ಮಾಡಿದ್ರೆ ಬೂದಿ ಮುಚ್ಚಿದ್ಕೊಂಡ ತರ ಆಗತ್ತೆ.
ಅದಕ್ಕೆ ಸರ್ ನಾನು ಒಂದ್ಸರಿ ನಿಮ್ಮ ಓಕೆ
ಹಾ ಹಾ ನಾಳೆ ದಿನ ಸಿವಿಯರ್ ಆದಾಗ ತುಂಬಾ ಬಾಯಲ್ಲಿ ಉಸಿರಾಡಿ ಟಾನ್ಸಿಲ್ಸ್ ಎರಡು ಇದಾದಾಗ ಅಡ್ಮಿ ಆಪರೇಷನ್ ಮಾಡ್ಬೇಕು ಅಂತಾರೆ.
ಓಕೆ
ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಹೇಳೋದೇನಂದ್ರೆ, ನೀವು ತ್ರೀ ಮಂತ್ಸ್ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಇರುತ್ತೆ. ಇದು ಕ್ಯೂರಬಲ್ ಕಂಡೀಷನ್ ಅಲ್ಲ, ಕಂಟ್ರೋಲಬಲ್. ಓಕೆ, ನಾನು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಕೊಡ್ತೀನಿ. ಆ, ಇದನ್ನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ ಸಿಕ್ಸ್ ಪಿ ಎಂ ಆಗುವಾಗ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಕ್ಲಿಯರ್ ಆಗುತ್ತೆ. ಗಾಬರಿ ಆಗೋದು ಇಲ್ಲ. ಎಷ್ಟೋ ಮಕ್ಕಳಿಗೆ ನಾವು ಮೆಡಿಸಿನ್ಸ್ ಎಲ್ಲ ಇದು ಮಾಡಿದೀವಿ. ಸ್ಟೇಜ್ ಒನ್ ಸ್ಟೇಜ್ ಟು ಇದ್ರೆ ಆಗ್ಬಿಡುತ್ತೆ. ಸ್ಟೇಜ್ ತ್ರೀ ಸ್ಟೇಜ್ ಫೋರ್ ಆದ್ರೆ ಆವಾಗ surgery, E N T opinion ತಗೋಬೇಕು. ಈ ಮೂಗಲ್ ಬ್ಲಡ್ ಬರೋದು ಹತ್ರ ಇದು ಮಾಡಿ. ಮತ್ತೆ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ನುಂಗ್ತಾರಲ್ಲ ಅವನು,
ಹಾಂ, ಎಲ್ಲ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಸಿರಪ್ ಯಾವುದಾದ್ರೂ ಕೊಟ್ಟರು.
ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಕೊಡೋಣ ನಮಗೆ ನಿಮಗೆ ಬೆಳಿಗ್ಗೆ ಹೊತ್ತು ಮಾತ್ರ ಕೊಡಿ.
ಹಾಂ, ಊಟಕ್ಕೆ ಮುಂಚೆ
ಊಟ ನಾಷ್ಟ ಆದ್ಮೇಲೆ ಇದು ಆರು ಗಂಟೆ ಮೇಲೆ, ಆರಿಂದ ಒಂಬತ್ತು ಬೇರೆ ಹೊಟ್ಟೆಲ್ ಕೊಟ್ಟು ನಡೆಯುತ್ತೆ. ಈ ಸ್ಪ್ರೇ ಬೆಳಿಗ್ಗೆ ಸಂಜೆ ಇಷ್ಟು ಮಾತ್ರ ಯೂಸ್ ಮಾಡಿ.
ಸ್ಪ್ರೇ ಎಲ್ಲಿ ಕೊಡ್ಬೇಕು ಸರ್? ಅದು ಮೂಗು.
ಮೂಗ್ಗೆ ಅದು ತೋರಿಸ್ತಾರೆ D N S deviated nasal septum with allergic rhinitis ಅಂತ.
ಹಾಂ
ಆದ್ರೆ ಟೈಮ್ ಸಿಕ್ಕರೆ ಸ್ಟೀಮ್ ಇನ್ಹೇಲ್ ಮಾಡಿಸಿ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬೇಡ. ನಾನು ಒನ್ ಮಂತ್ ಆದ್ಮೇಲೆ ನೋಡ್ತೀನಿ, ಈ ಸ್ಲಿಪ್ ಬೇಕು ನನಗೆ, ಡಿಫ್ರೆನ್ಸ್ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಅಂತ.
ಹಾಂ ಹಾಂ ಪಕ್ಕ ಸರ್. ಹಾಂ, ಸೊ ನಾನು ಮತ್ತೆ ಯಾವಾಗ ಬರಬೇಕು?
One month three months treatment ಇದೆ.
One month. ಓಕೆ,
ಒನ್ ಮಂತ್ ಆದ್ಮೇಲೆ ನೀವೇ ಹೇಳ್ಬೇಕು ನನಗೆ ಏನೇನು ಡಿಫ್ರೆನ್ಸ್ ಇದೆ.
ಹಾಂ, ಪಕ್ಕ ಹೇಳ್ತೀನಿ ಸರ್. Thank you. ಒಂದ್ಸರಿ ಹಾಯ್ ಹೇಳಿ sir.
ಆಯ್ತು, thank thank you.
Thank you sir. Okay.
ఇక్కడైతే డాక్టర్ మాట్లాడింది చాలా మందికి అర్థం అయ్యి ఉంటుందని అనుకుంటున్నాను. సో ప్రాబ్లం ఏంటంటే సో వీళ్ళకి వీడికి కొంచెం డస్ట్లో ఎక్కువ ఆడేది, కోల్డ్ ఐటెం తినడం వల్ల చాలా వరకు ఇలాంటివి అలర్జీ అయితే అయినాయండి. ఎక్కువ దుమ్ములో ఆడతాడు. నేను ఎంత క్లీన్గా పెట్టినా కానీ సో జాస్తి మట్టిలో ఆడడం, ఆ విధంగా డస్ట్ అలర్జీ అయితే ఉంది చిట్టికి. అండ్ తర్వాత కోల్డ్ ఐటమ్స్ కానీ ఐస్ క్రీమ్స్, అలాగే మనకి కూల్ డ్రింక్స్, ఇలాంటి కోల్డ్ ఐటమ్స్ అయితే పెరుగు ఇలాంటి తినకూడదనమాట. ఇంకా అవన్నీ బంద్ చేసేసాను. ఇంకా డాక్టర్ అయితే త్రీ మంత్స్ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలని చెప్పారు. ప్రాబ్లం అయితే లేదు. సో నెక్స్ట్ మనకి first stage, second stage, third stage అట్లా ఆ స్టేజ్కి పోయినప్పుడు అయితే మనకి సర్జరీ అన్నది చేయాల్సి ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు అండ్ పర్వాలేదు, బాగుంది. ఇక్కడైతే మెడిసిన్లు ఎప్పుడెప్పుడు వేసుకోవాలా ఏంటనేది సిస్టర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నాకు. వీడియో తీస్తుంటే ఎందుకు ఏంటి అనేసి అడిగారు వాళ్ళు. సో ఫైనల్గా అయితే నేను మెడిసిన్ తీసుకొని బయటకైతే వచ్చేసాను. ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అన్నది మర్చిపోయాను, అందుకోసం మళ్ళీ పోయి అయితే అడుగుతున్నాను. ఇంకా నేనైతే డాక్టర్ని అడిగితే గట్టిగా ఏమైనా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం ఏం లేదమ్మా, త్రీ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, త్రీ మంత్స్ మెడిసిన్ వాడితే సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు, టెన్షన్ తీసుకొని భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఖచ్చితంగా ఏమేమి తినకూడదు ఏంటి అన్నది అయితే క్లియర్గా కనుక్కున్నాను. వాటిని అవాయిడ్ చేసి మెడిసిన్ అన్నది మనం త్రీ మంత్స్ కంప్లీట్గా ఇస్తే ఇక నార్మల్గా అయితే అయిపోతుంది. జస్ట్ మొత్తం లోపల అలర్జీ అన్నది క్లియర్ అయిపోయి సో దగ్గు, ఊపిరి ఆడకుండా అయిపోవడం, శ్వాస తీసుకోవడం, నోట్లో ఉండి ఊపిరి తీసుకుంటాడండి. ఒక పక్క ఓలైతే చిన్నగా పుట్టిందంట. సో ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టం అవుతుంది కోల్డ్ అయినప్పుడు, ఇంకా నోట్లోంచి ఊపిరి తీసుకుంటే ఇబ్బంది కదా. సో వీడియో అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. డాక్టర్ అయితే బెస్ట్ అని నేను అనుకోవచ్చు. లొకేషన్ అయితే ఖచ్చితంగా పిన్ చేస్తాను, దగ్గరలో ఉన్నట్లయితే ఎవరైనా విజిట్ చేయండి ఖచ్చితంగా. మీకు.